ఇటీవల prashanth varma దర్శకత్వంలో పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన సినిమా hanuman. ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ తో పాటు ఇతర ఇండస్ట్రీలో కూడా prashanth varma ఊహించని క్రేజ్ వచ్చింది. ఈ సినిమా విజయంతో prashanth varma పేరు ప్రస్తుతం పాన్ ఇండియా వైడ్ గా మారుమోగిపోతుంది. ఈ నేపథ్యంలో prashanth varma తాజాగా ఓ ఇంటర్వ్యూకి హాజరై సందడి చేశారు. తక్కువ బడ్జెట్ తో సినిమా అంటే చాలా మంది నిర్మాతలు రెడీగా ఉంటారని ఆయన మాట్లాడారు. ఈ సినిమాకు నేను ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేదని prashanth varma వివరించారు. ఇండస్ట్రీలో అన్ని రకాల అవమానాలు ఎదుర్కొన్నానని చెప్పుకొచ్చాడు prashanth varma. ఈ క్రమంలోనే ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పారు. స్టోరీ చెప్తానంటే నిద్రపోయిన నిర్మాతలు ఉన్నారని వివరించారు. ఒక ప్రొడ్యూసర్ రాత్రి రెండు గంటల సమయంలో కథ వింటానని చెబితే వెళ్ళానని, ఆయన మందు సిట్టింగ్ పెట్టుకుని కథ చెప్పమన్నారని కామెంట్ చేశారు. ఆ రోజు రెండు మూడు కిలోమీటర్లు నడిచి ఇంటికి వెళ్ళానని వివరించారు. కొంతమంది నిర్మాతలు వాచ్మెన్ కు ఆఫీస్ బాయ్ కు కథ చెప్పాలని కోరినట్లు, నా జీవితం మొత్తంలో ఇప్పటి వరకు మూడు వందల నుంచి నాలుగు వందల నరేషన్లు ఇచ్చానని చెప్పుకొచ్చాడు prashanth varma. సినిమా అనేది ఒక ట్రావెల్ అని, నాకిచ్చిన చెక్కులు బౌన్స్ అయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని వివరించారు. తన కెరియర్లో మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ ఆగిపోయిన సినిమాలు కూడా ఉన్నాయని చెప్పుకొచ్చాడు prashanth varma. Heroine boy friend సెట్టకు వస్తున్నాడని చెప్పి సినిమా చేయనని హీరోలు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయట. prashanth varma వివరించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. hanuman సక్సెస్ తో prashanth varmaకు మరిన్ని ఆఫర్లు క్యూ కట్టే అవకాశం ఉంది. కెరియర్ పరంగా సక్సెస్ సాధించడంలో ఎన్నో కష్టాలు పడ్డానని prashanth varma ఇంటర్వ్యూలో ఆవేదన వెల్లబుచ్చారు. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.